పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ పెంతెకోస్తు పండుగ లేక తిరుసభ ఆవిర్భావ రోజు పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు మొదటి పట్టణము అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండవ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మరియు పన్నెండు పదమూడు వచనాలు, మూడవ పట్టణము యోహాను గారి సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు. గౌరవ త్రీ పి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారలారా, వాట్సాప్ ద్వారా వీడియో మెసేజ్లు చూస్తూ ఉంటున్న సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్రాత్మ ప్రేరేపిత దైవవాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాటి పవిత్ర దేవుని అమృతతుల్యమైన పలుకులు అందరి హృదయాలను తాకుతూ మధురానుభూతిని ఇచ్చుటకు క్రీస్తు దేవుని హృదయాంతరంగాల్లో నుంచి జాలువారిన క్షమాభిక్షను పెడుతున్న సందేశమును విందాం రండి. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక క్రైస్తవులకే కాక సర్వ మానవాళికి ఎంతో పర్వదినం. ఎందుకో తెలుసా? ఈ రోజు నుంచి పవిత్రాత్మ సర్వేశ్వరుడు పూర్తిగా తన శక్తియుక్త వరాలను క్రీస్తు ప్రభువుని శిష్యులకు మరియు విశ్వాసులకు అనుగ్రహించడంతో తన కుమారుడు యేసుక్రీస్తుని యొక్క రక్షణ సువార్తను ప్రపంచమంతటా వ్యాపింపజేయించుటకు ప్రారంభించిన రోజు ఈ పెంతెకోస్తు పండుగ రోజు. ఈ పెంతెకోస్తు పండుగ రోజు క్రీస్తు ప్రభు పేతురుపై నిర్మించదలసిన పవిత్ర తిరుసభను ముందు యెరూషలేములో సమావేశమైన అపోస్తలులు, విశ్వాసులు, క్రీస్తు దేవుని భక్తులు అందరిపైకి పవిత్రాత్మ దేవుడు అగ్ని నాలుక రూపంలో వేంచేసి వచ్చి పవిత్ర తిరుసభను ప్రారంభించారు అని చెప్పుకోవచ్చు. తెలుగు భాషలో గ్రాంధికంగా చెప్పాలంటే శంకుస్థాపన చేశారు అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భాన్ని ఇంగ్లీష్లో ఇనాగ్రేషన్ అని కూడా అంటారు. ఏది ఏమైనా క్రీస్తు దేవుని ద్వారా తండ్రి దేవుని చిత్తమైన సర్వమానవాళికి రక్షణ అను సిద్ధాంతము ఎంతో అమోఘంగా అందరినీ అబ్బురపరిచేలా ఉన్నది అని చెప్పుట అతిశయోక్తి కాదు. యోహాను గారి సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం మనం చదువుతాం. ఈ అతి పవిత్ర తిరుసభ యొక్క లేక అతి ప్రధానంగా ఏ సిద్ధాంతం లేక అంశం లేక సువార్త వచనంపై నిర్మించబడదో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అదే క్షమాపణ సిద్ధాంతం. యోహాను గారి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ విషయం తెలుపబడి ఉన్నది.
ఈ వచనమే క్రీస్తు ప్రభుని ప్రియమైన సంగమునకు ఆయుపట్టు అనవచ్చు, లేక మూలరాయి అనవచ్చు, లేక పునాదిరాయి అని కూడా అనవచ్చు. ఈ వచనాధారంగానే పవిత్ర తిరుసభ మత గురువులకు పాప సంకీర్తన ద్వారా సర్వ మానవాళి పాపమును మనస్తాపడి మనస్సులను శుద్ధీకరించుకునే అవకాశం ఇచ్చారు. మరొక పెంతెకోస్తు పండుగ యొక్క ప్రాధాన్యత ఏమిటంటే, పిరికివారుగా క్రీస్తు ప్రభుని శిష్యులు భయపడుతూ ఒక గదిలో, ఒక విధంగా చెప్పాలంటే ప్రాణభయంతో దాక్కున్నారు. అటువంటి వారు క్రీస్తు ప్రభువుని పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రసాదించగా లేక ఓదబడగా ఎక్కడ లేని ధైర్యాన్ని పొందారు. ఆ ప్రాంత ప్రజలందరినీ సంభ్రమాశ్చర్య శక్తులను చేసి అందరినీ దైవవాక్యముల ద్వారా సువార్త సందేశ వ్యాప్తికి సిద్ధపరచడం ఒక ఆశ్చర్యమైతే, వారందరూ బహుభాషా పరులవటం, దైవ సందేశ సువార్తను యూదయ దేశ పరిసర ప్రాంతాలందరి వారు మాతృభాషలోను విదేశ భాషలోను కూడా మాట్లాడగలుగుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇప్పుడు మనం పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని గురించి ఎప్పటి వరకు తెలుసుకున్నది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేర్చుకోబోయే విషయం మరొక ఎత్తు. అదేంటంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పట్టణంలో పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో పన్నెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి పదకొండవ వచనం మనం చదివితే పవిత్రాత్మ దేవుని కృపవరములు గురించి తెలుపబడి ఉన్నవి. ఈ కృపవరములు పవిత్ర తిరుసభలో మత గురువులు పుష్కలంగా పొంది అవి వాడబడుతున్నవి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వరములు పవిత్ర తిరుసభలో ఏ విధంగా క్రియారూపం దాల్చబడుతున్నాయో తెలుసుకుందాం. మొదటిగా క్రీస్తు ప్రభువు లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనంలో చెప్పినట్లుగా, ధర్మశాస్త్రంలో క్రీస్తు ప్రభు గురించి రచించబడినదంతయు నెరవేరినట్లుగా ఇప్పుడు శిష్యులు క్రీస్తు ప్రభువు మానవులమైన మన కొరకు చేసిన త్యాగము, వారు నుడివిన ప్రతి పలుకు నెరవేరినట్లుగా ఆయన శిష్యులు ప్రకటించాలి. అలా ప్రకటించాలి అంటే శిష్యులు వివిధ ప్రాంతాలకు, దేశాలకు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ క్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించాలి అంటే శిష్యులకు ఆ ప్రాంత ప్రజలు మాట్లాడే భాష రావాలి. అందువల్ల ఆ భాషలను పవిత్రాత్మ దేవుడు అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము ఆరో వచనంలో చెప్పబడినట్లుగా ఈరోజు జరిగిన సంఘటన మార్కు గారి సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో క్రీస్తు ప్రభువుని వచనాన్ని కార్యరూపం దాల్పించారు. ఈ విషయాన్ని మనం అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో కూడా చదువుతాం. ఈ సంఘటన ఆ రోజే కాదు గౌరవ సహోదరి సహోదరులారా, రోమన్ కథోలిక సంఘంలో లేక పవిత్ర తిరుసభలో ప్రతిరోజు నిర్వహించబడుతున్నాయి. అవి కార్యరూపం దాల్చుతున్నాయి. పవిత్రాత్మ దేవుడు తాను ఎన్నుకున్న యాజకుల ద్వారా ఈరోజు రెండవ పట్టణమైన ప్రతి పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడవ వచనం వరకు మరియు పన్నెండవ వచనము పదమూడవ వచనంలోను మనం చదివినట్లయితే, అవి క్రీస్తు ప్రభు యొక్క శరీర అంగముల గురించి తెలియజేస్తున్నాయి. ఆ క్రీస్తు ప్రభు యొక్క శరీర అంగములే తిరుసభ యొక్క ఆనాటి వివిధ ప్రాంత ప్రజలుగా పోలుస్తున్నారు. అదేంటంటే క్రీస్తు ఒక్కరే, కానీ వారిలో పెక్కు అంగములను ఉన్నట్లుగా ఈనాటి తిరుసభలో వివిధ పునీతులు వారికి పవిత్రాత్మ దేవుడు అనుగ్రహించిన వరాలను బట్టి వివిధ సంస్థలను ఏర్పరచుకుని క్రీస్తు ప్రభుని రక్షణ సువార్తను ప్రకటిస్తున్నారు. ఉదాహరణ, ఏలూరు పీఠంలో విచారణ గురువులు Vincent de Paul, Mother Vannini, Mother Teresa, Heralds of Good News, Saint Anne's, Saint Teresa, Punitha Anthony గారు, పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు మరియు పునీత డాన్ బోస్కో గారు, మాంట్ఫోర్ట్ బ్రదర్స్ మొదలగు సంస్థలను ఏర్పాటు చేసి విద్య, వైద్య, దిక్కులేని వారికి ఆదరణ, మానసిక రోగులకు వైద్యము, వృద్ధాశ్రమాలు, సాంఘిక సేవా సంఘాలు మొదలగు వాటిని ఏర్పరిచి వివిధ రకాలుగా క్రీస్తు ప్రభువుని వారిలో చూసుకుంటూ సేవలు అందించబడుతున్నాయి. అటు క్రీస్తు ప్రభువుని రక్షణ సువార్తను ప్రకటిస్తూనే సువార్తలో ఉన్న సేవాభావాలను క్రియల ద్వారా కార్యరూపం దాల్పిస్తున్నారు. అయితే ఇన్ని సేవా విధానాలు ఉన్నా వీరంతా ఒకే ఆత్మచే నడిపించబడుతూ ఒకే జ్ఞాన స్నానము పొంది ఒకే ఆత్మను పానము చేస్తున్నారు. రోమన్ కథోలిక సంఘంలో ఎన్నో సేవా విధానాలు ఉన్నా ప్రపంచంలో ఉన్న కథోలిక సంఘస్థులందరూ ఒకే బోధన విధానము, క్రీస్తు రక్షణ సువార్త బోధన, ఒకే దివ్య పూజ బలి విధానము, ఒకే దివ్య సప్రసాద పంపక విధానము, అనగా క్రీస్తు ప్రభు యొక్క పవిత్ర శరీర రక్తములు, క్రీస్తు దేవుని ఆరాధన విధానము ఉంటాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రోమన్ కథోలిక సంఘంలో ఎప్పటివరకు చెప్పబడినటువంటి సేవా సంఘాలు ఏ వాక్యం మీద ఆధారపడి స్థాపించబడ్డాయో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇది పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం ప్రకారము ఇవన్నీ రోమన్ కథోలిక సంఘంలో నిర్వహించబడుతున్నాయి, కార్యరూపం దాల్చబడుతున్నాయి. కావున గౌరవ సహోదరి సహోదరులారా, నమ్ము, విశ్వసించు, దేవుడు ఒక్కరే, వారే క్రీస్తు ప్రభువు. క్రీస్తు ప్రభు తన రక్షణ సువార్తను ప్రకటించుటకు స్థాపించిన సంఘము ఒకటే, అదే పవిత్ర తిరుసభ. మరొక విషయం ఏమంటే గౌరవనీయ సహోదరి సహోదరులారా, యోహాను గారి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చెప్పబడినట్లుగా తిరుసభలోని పాప సంకీర్తన విధానము ఒక్క రోమన్ కథోలిక మత గురువులకు మాత్రమే ఇవ్వబడి ఉన్నది. ఈ విధానం ద్వారా క్రీస్తు ప్రభువు సర్వ మానవాళి పాపమును క్షమిస్తున్నారు లేక పరిహరిస్తున్నారు. ఇది తప్ప వేరే మార్గము ప్రభువు ఇవ్వలేదు పాప మన్నింపు విధానానికి. అంతేకాకుండా మరి ఏ ఇతర సంఘాలకి ఈ యొక్క అధికారము ఇవ్వలేదు. కావున అందరూ గమనించి పవిత్రాత్మ దేవుని ప్రార్థించి పవిత్ర తిరుసభలో చేరి ధన్యులవ్వమని క్రీస్తు ప్రభువు కోరుతున్నారు. మరి నీవేమంటావు క్రైస్తవ సహోదరి సహోదర, క్రైస్తవేతర సహోదరి సహోదరుడా? పవిత్రాత్మ సర్వేశ్వరునికి నిన్ను నీవు అర్పించుకో, పాపక్షమాపణ పొందు, రక్షణ పొందు, వారి వరాలను పొందు.
దివ్యసప్రసాద రూప క్రీస్తుని పొందు, ధన్యజీవి కమ్ము. శుభమస్తు. చిన్న ప్రార్థనతో ఈ రోజుటి మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య ధ్యానమును ముగించుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వేశ్వర సర్వసృష్టికర్త తండ్రి యెహోవా, ఈరోజు మీ కుమారుడు మా నాథుడైన యేసయ్య మాకు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యం ద్వారా తెలుపబడిన పవిత్రాత్మ దేవుని ప్రేరణ గురించి, పవిత్రాత్మ దేవుని ప్రేరణ ఎంత శక్తివంతమైందో మేము తెలుసుకునే భాగ్యము ఇచ్చినందుకు వందనములు తండ్రి. నిర్భాగ్యులమైన మాకు పవిత్ర తిరుసభను మాకు అనుగ్రహించినందుకు ధన్యవాదములు తండ్రి. ప్రభువా, మేము ప్రత్యేకంగా పరిశుద్ధ తిరుసభలో ఉన్నటువంటి బోధకులను, సంఘస్థులను దీవించండి. విచారణ గురువులను, వారిపై అధికారులను బిషప్ గారుల కొరకు, వారిపై అధికారులు ఆర్చ్ బిషప్ గారుల కొరకు, వారిపై అధికారులు కార్డినల్స్ కొరకు, వారిపై అధికారులు సింహరాయలు పద్నాలుగు పోపు గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి యెహోవా, వారందరినీ దీవించండి. తిరుసభను మీ యొక్క కృపతో నింపుతూ అణువణువున ప్రతి బిడ్డను ఆశీర్వదిస్తూ అందరినీ కాపాడుకుంటూ ముందు ముందుకు ప్రపంచ ప్రపంచులందరూ దానిలో చేరేటందుగా వారందరిపైన మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని కుమ్మరించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.